Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ బాస్ హౌస్లో గ్యాస్ ఆఫ్ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ అయిపోయినప్పుడు అయ్యో బిగ్ బాస్, దివ్య అంటది, Bigg Boss please gas on చేయండి, బిగ్ బాస్ గ్యాస్ ఆన్ చేయండి అని అంటారు. అప్పుడు ఎవరో వస్తున్నారు, బయట కూర్చుంటారు. కళ్యాణ్, ఇమాన్యుయల్ వీళ్ళందరూ బయట కూర్చుంటారు. బయట కూర్చున్నప్పుడు పాట వస్తుంది. పాట వస్తున్నప్పుడు సంజయ్ తుమ్మ గారు వస్తారు. సంజయ్ కోడి కూర చిల్లుగారి కోడి కట్టేచా ఏదో సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ వచ్చినప్పుడు సరే అని ఇంక అందరూ కూర్చుంటారు. అందరు రీతు ఇంకా వాళ్ళందరూ వస్తారు. ఏ హ్యాపీ, అందరూ వచ్చి డ్యాన్స్ చేస్తుంటారు. డ్యాన్స్ చేసినప్పుడు సంజయ్ తుమ్మ గారు వస్తారు. సంజయ్ తుమ్మ కూడా వచ్చి డ్యాన్స్ చేస్తారు. ఏంటి మీరు ఇక్కడ వచ్చారు ఫుడ్ వండిస్తామంటే లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు కదా అంటే, అవును లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, ఈ ఇయర్ కూడా వచ్చాను, ఫుడ్ ప్రతి ఇయర్ వస్తూనే ఉన్నాను, ఓకే నా చేతి వంటతోనే ఈరోజు మీరు రాజు రాణి అయినందుకు చాలా చాలా హ్యాపీ అయిపోయింది అని అంటారు. ఈ సంజయ్ తుమ్మ ఇంకా అందరికీ హ్యాపీగా హ్యాక్ చేసుకుని అందరినీ హ్యాపీగా ఉంచిపోతాడు, హ్యాపీగా మాట్లాడతాడు. అది హైలైట్ అనిపించింది, నిజంగా చాలా బాగా అనిపించింది సంజయ్ తుమ్మ గారిని చూస్తే. తర్వాత ఇమాన్యుయల్ అంటారు, కుక్ విత్ జాతిరత్నాలు షోలో మన సంజయ్ తుమ్మ గారి మెయిన్ షెఫ్ భలే ఉండేది, చాలా బాగుండేది, చాలా మిస్ అయ్యాను సార్ అని అంటారు. అవునా అని అంటారు. సంజయ్ తుమ్మ వీళ్ళు భలే మాట్లాడతారు. అయినాక మీ అందరికి అన్నం వడ్డిద్దామని అనుకుంటున్నాను, అన్నం వడ్డిద్దామని అనుకుంటున్నాను అంటారు. ఇంకా అందరం లోపలికి వెళ్దాం దాన్ని అని లోపలికి తీసుకొని పోతారు. లోపలికి తీసుకొని పోయినాక ఇంకా రీతు అబ్బా అందరి గురించి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క విషయాలు చెప్పండి అంటే, సుమనన్న గురించి ఫస్ట్ సుమనన్న గురించి చెప్తే సాంబార్లో ఫస్ట్ సాంబార్ కొంచెం వేసినాక ఒకటి ఒకటి నెయ్యి అర్పడం అన్నీ వేస్తుంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది సుమనన్న చూస్తే అని అంటారు. భలే అనిపించింది నిజంగా, ఎంతమందికి బాగా అనిపించిందో నాకు తెలియదు, నాకైతే సూపర్ అనిపించింది. అయినా తర్వాత సుమనన్న గురించి అలా చెప్తారు, అది హైలైట్ అనిపించింది. తర్వాత సంజన గారితో నేను మిమ్మల్ని చూసి జెలస్ ఫీల్ అయ్యాను. ఎందుకు అని అంటే నేనే 10 నేనే ఎక్కువ ఎగ్స్ తినాలి అని అనుకుంటున్నా, ఎగ్స్ తినాలి అనుకున్నప్పుడు నువ్వే 10 7 తినేసావు, అందుకే నేను 10 తినేసాను ఎగ్స్ అని అంటారు. మీరు చాలా గేమ్ బాగా ఆడుతున్నారు అని అంటారు. హైలైట్ అనిపించింది నిజంగా, సూపర్ సూపర్. తనుజ గురించి చెప్పి, Tanuja very very sweet person, ఎంత మంచిది అంటే అంత మంచిది అంటే డెమాన్ ఇటురా అని డెమాన్ పక్కన వస్తుండే, షారుఖ్ నువ్వు లవ్లో పడ్డ షారుఖ్లా ఉండు, ఎందుకు అలా ఉంటావని షారుఖ్ పోజ్ ఇచ్చాయని షారుఖ్ పోజ్ ఇస్తే భలే అనిపిస్తుంది. ఇమాన్యుయల్ని టెడ్డి బియర్ ఇతన్ని చూసి హగ్ చేసుకొని ఉండాలి, అంత మంచిగా గేమ్స్ అయినా ఏవైనా ఇమాన్యుయల్ మాత్రం సూపర్ ఇచ్చి ఇచ్చి పడేస్తున్నాడు అని అంటారు. అది అయిపోయింది, అది భలే అనిపిస్తుంది నిజంగా. తర్వాత ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే రాజులకు రాణికి వంట చేసి వడ్డీయడానికి వచ్చాను అని అంటే, అంటే ఇక్కడ మీరు వంట చేస్తారా అని అంటది.
తను సారీ రీతు అంటే అవును లోపల ఎవరైనా రాని అంటే అప్పుడు ప్రణవ్ వస్తాడు, షెఫ్ ప్రణవ్ అతను కూడా వస్తారు. ఫుడ్ వంట చేస్తుంటారు. ఫుడ్ వంట చేసినప్పుడు మీ అందరికీ ఇక్కడ నేను ఫుడ్ వంట వండించి పోదామని అనుకుంటున్నాను. ప్రతి ఇయర్ వస్తుంది కాబట్టి ఈ ఇయర్ కూడా అలానే వంట చేసి వంట వండించి మీకు పోతా అని చెప్తాడు. అది హైలైట్ అనిపించింది నిజంగా, చాలా చాలా బాగా అనిపించింది. ఫుడ్ వండించి వంట చేసి వెళ్ళిపోతారు, అది హైలైట్. ఎంతమందికి నచ్చింది. ఇంకా దివ్యతోనే ఏమంటారు, దివ్య మీరు రాని ఉంటారు, మీకు మంచిగా వెజ్తోనే మంచిగా చేద్దామని అనుకున్నా కానీ మీరు వెళ్ళిపోయారు అంటే నిఖిల్ తింటారు ఇప్పుడు మీది అని అంటారు. బాధ బాధ అనిపిస్తుంది మీరు రాణిగా ఓడిపోయినందుకు అంటే బాధ ఏమనిపించలే ఇంతవరకు, కానీ ఇప్పుడు మాత్రం బాధ అనిపిస్తుంది, అయ్యో అని ఒక అనిపిస్తుంది అన్నట్టు. అది హైలైట్ అనిపిస్తుంది. వంట చేస్తుంటారు. వంట చేసినప్పుడు భోజనం తయారు చేస్తుంటారు. చేసినప్పుడు వీళ్ళందరూ బయట కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంటారు. రీతుని ఏమంటారు, సంజన గారి చీరలు తీసుకోవడం ఒక అదంటే మా నాన్న ఫోటో కోసం నేను తీసుకున్నాను, అది ఏం లేదు అలా అని అంటారు. అది హైలైట్ అనిపించింది నిజంగా, చాలా బాగా అనిపించింది. కానీ సంజయ్ గారు రీతుని అలా అనడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు, ఎందుకో నాకు తెలియదు, కరెక్ట్ అనిపించలేదు. ఓకే, తర్వాత ఇంకా రీతుని కరెక్ట్ అనిపించలేదు, ఓకే ఓకే అనిపించింది. తర్వాత ఫుడ్ గురించి ఇంకా సంజయ్ ఫోటో తీసుకున్నా, అది మా నాన్న ఫోటో సార్ అందుకే నేను తీసుకున్నాను అని అంటారు. ఆయనకి ఇమాన్యుయల్ ఫుడ్ దొంగతనాలు చేస్తారు సార్, ఫుడ్ ఏం వంట చేస్తుంటే వాసన మంచిగా వస్తుంది పోయి చూసేస్తా అంటే అన్న కొంచెం 2 పీసులు అక్కడ తీసి పెట్టన్నా ఇస్తానా ప్లీజ్ అన్నా అని అడుగుతాడు. అంటే వాళ్ళు ఎవ్వరు లేదు బయటకు అంటే సార్ ఆయన బయట ఎలగొడుతున్నాడు సార్, నన్ను బయటికి ఎలగొడుతున్నాడు ఆయన ఫుడ్ ఇవ్వకుండా అని అంటారు. అది హైలైట్ అనిపించింది నిజంగా, చాలా బాగా అనిపించింది ఫుడ్. ఇంకా దివ్య వీళ్ళందరూ ఉంటారు. తర్వాత అందరూ దొంగతనాలు చేయడం అట్లాంటివి ఉంటుంటాయి, పాపం అని అనిపించింది. తర్వాత ప్రజలు వీళ్ళందరికీ చూసుకుంటుంటారు, హ్యాపీ నిజంగా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నాకు వీళ్ళని చూస్తేనే హ్యాపీగా అనిపిస్తుంటుంది. తర్వాత ఇంకా వీళ్ళందరికీ భోజనం చేస్తారు ప్రజలు. ఇంకా రాజు రాణులకు వండిపించినాక వీళ్ళు తిన్న తర్వాత ఇమాన్యుయల్ సార్ వీళ్ళు తిన్న తర్వాత వీళ్ళు ఉంచారంటే వీళ్ళు ఇంకా ఉంచారు, వీళ్ళు గిన్నెలు కూడా తింటారు సార్ వీళ్ళంటే, అంటే మాకు ఫుడ్ లేదా సార్ అంటే, సార్ మాకు ఫుడ్ లేకపోతే ఎలా సార్ ఇమాన్యుయల్ అంటే మేము ఇంత పాపమా సార్, మాకు ఇంత పాపమా, ఇంత పాపం చేసినామా అంటే అదే సుమన్ అని అంటారు, మేము ఇంత ద్రోహం ఏం ద్రోహం చేశాము, ఇంత పాపం చేశామా అని భలే మాట్లాడతారు. నాకైతే సూపర్ సూపర్ అనిపించింది. ఎంతమందికి అనిపించిందో నాకు తెలియదు కానీ నాకైతే హైలైట్ అనిపించింది. తర్వాత మైండ్ ఇంకా తర్వాత అందరు వచ్చి అందరు తినిపోతారు అందరికి. కానీ ప్రజలు ఏడైనా ప్రజలు కింద కూర్చొని తినాలా అనే ఒక థాట్ అనిపించింది చూడు, అది బాధ అనిపించింది నిజం. కింద కూర్చొని తినబెట్టారు, అది చూపించాలి ఎపిసోడ్లో చూపించాలి, కానీ టూ మచ్ బ్యాడ్ అనిపించింది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వచ్చిండ్రు, వీళ్ళకేమో మంచి. కానీ తర్వాత అందరు బిగ్ బాస్ హౌస్లో అందరు దొంగతనం. సంజన చెప్తారు బిగ్ బాస్ హౌస్లో నేను ఒక్కనే దొంగ అనుకోడు, ఈ రోజు బిగ్ బాస్ అందరు బిగ్ బాస్ సీజన్ 9లో అందరు దొంగ వాళ్ళే ఉన్నారు అని అంటారు. అయితే ఎపిసోడ్ అయిపోతుంది. పొద్దున mind block mind block mind block mind block బాబు నీ పాట లాగా ఇమానుయల్ ఆ సాంగ్ వస్తుంది. వెనక దివ్య భరణి ప్రజలతో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇమాన్యుయల్ అంటాడు భరణి గారితో, అన్న మనం ఈరోజు ప్రజరాజ్యానికి మనం ఇలా గొడవ ఆడదాం, అది ఎంతమందికి అనిపిస్తుందో అది భలే ఉంటుంది, నిజంగా సూపర్ సూపర్ అనిపించింది. వెనక మనం గొడవలు పడేద్దాం, ఇట్లా కొట్లాడినట్టు చేద్దాం, అది హైలైట్ అనిపిస్తుంది అని అన్నాడు. సూపర్ అని ఓకే అని అంటారు. తర్వాత గౌరవ్ వీళ్ళందరూ మాట్లాడుకుంటారు. తర్వాత ఇమాన్యుయల్ కూడా వీళ్ళందరూ అంటే ఇంకా తర్వాత ఇమాన్యుయల్ వీళ్ళ మీద స్ట్రైక్ చేద్దాం, మనము ఫుడ్ ఉంది కదా అన్న, మనం ఈరోజు స్ట్రైక్ చేద్దాం అని అంటారు. అది హైలైట్ అనిపించింది, నిజంగా చాలా బాగా అనిపించింది. ఈరోజు వీళ్ళ మీద స్ట్రైక్ చేద్దాము మనం, వాళ్ళ ఫుడ్ ఉంది కదా ఆల్రెడీ, అందుకోసం మనం స్ట్రైక్ చేద్దామని అంటారు. సూపర్ అనిపించింది. ఇమాన్యుయల్ మాత్రం నిజంగా ఏమన్నా ఫుడ్ ఉంది, మనం వేరే రాజ్యానికి పోతాం, అట్లానే మనం కూడా స్పేస్ తీసుకోవాలి కదా, దానికోసం మనం స్ట్రైక్ చేద్దామని అంటాడు. నిజంగా ఏమన్నా ఫన్నా ఇమాన్యుయల్ది, ఏమన్నా ఫన్నా, నిజంగా ఎంతమంది అనుకుంటుంటారో నాకు తెలియదు కానీ ఇమాన్యుయల్ ఫన్ అయితే నాకు చాలా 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 ఇష్టం. ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ కమెంట్ చేయండి. ఇమాన్యుయల్ ఫన్కు నేనైతే ఒక జోహార్ అని చెప్తా. ఇమాన్యుయల్ ఫన్కి చాలా చాలా ఇష్టం నాకు, ఎంత అంటే ఫుల్ ఇష్టం. వెనక ఇమాన్యుయల్ ఇంకా మస్తు ఫన్ చేస్తుంటాడు. ఫన్ చేసిన తర్వాత ఓకే ఇమాన్యుయల్ కూడా ఇంకా నవ్వుతూనే ఉంటాడు, నవ్వుకుంటుంటారు. వెనక దివ్య ఓవర్ యాక్షన్, దివ్య చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది. డైరెక్ట్గా నాకు డైరెక్ట్ కమాండర్ కావాలి, నేను ఇలా ఉండను, అది ఇది అని చాలా. ఎందుకు ఈ దివ్య ఇలా చేస్తుందో, మంచి గేమర్, మంచి గేమ్ ఆడుకోవచ్చు కదా, ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేస్తుంటుంది అని అంటారు. తర్వాత తనుజ మాత్రం నిజంగా కమాండర్ లాగా Tanuja super super super. Tanuja, Demon, Sanjana గారు మాత్రం హైలైట్. ఈసారి తనుజకు డెమాన్కి కళ్యాణ్, డెమాన్కి కళ్యాణ్ కాదు, తనుజ కళ్యాణ్ డెమాన్కి సంజన గారికి క్లాప్స్ కొట్టకపోతే వేస్ట్ అని చెప్తారు బిగ్ బాస్ హౌస్లో. నిజంగా సూపర్, వాళ్ళు మంచిగా మంచిగా చేశారు. కనుక నిఖిల్ కూడా సూపర్ గేమ్ ఆడి నిఖిల్ చెప్తారు కళ్యాణ్కి, కెమెరాకు ఏమంటారు, మీ రాజాది రాజా నిఖిల్ మహారాజు గెలుచుకొని మీరు గేమ్ ఆడి సూపర్ అంటాడు. అదైతే హైలైట్ అనిపించింది. నిజంగా గేమ్ ఆడి గెలుచుకోవడం, గేమ్స్ ఆడడం ఇలాంటివైతే నిఖిల్ సూపర్ చేశాడు. సూపర్ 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 అనిపించింది. తర్వాత ఇమాన్యుయల్ వాళ్ళైతే చాలా బాగుంటుంది. అయితే నిఖిల్ ఇమాన్యుయల్ వాటర్ తాగడం అయితే వాళ్ళందరూ స్ట్రైక్ చేస్తుంటారు, మాకు ప్రజల నిరంకుశతత్వం కావాలి, ప్రజల్ని ఇంత ఘోరమా, మీకు ఏ పనులు కావాల్సి ఆ పనులు చేయించుకొని మాకే పనులు చేయించి మమ్మల్ని ఇంత టార్చర్ చేస్తారా అని ఇమాన్యుయల్ వీళ్ళందరూ స్ట్రైక్ చేస్తుంటారు. స్ట్రైక్ చేస్తుంటే ప్రజల నిరంకుశతత్వం వర్ధించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మమ్మల్ని ఇంత ఘోరం చేస్తారని స్ట్రైకులు చేస్తుంటారు. అప్పుడు ఇంకా వీళ్ళందరూ అరే ప్రజలు మన పైన తిరుగుబాటు చేస్తున్నారని రాజులు గారు ఆలోచిస్తుంటారు. ఆలోచిస్తున్నప్పుడు ఆలోచిస్తుంటారు. దివ్య పోయి ఆడుంటే కమాండర్ కాబట్టి దివ్య ఆపాలి, లేకపోతే వాళ్ళతో నేను కూడా వీళ్ళతో పాటు స్ట్రైక్ చేస్తాను, నాకు ఒక పెద్ద పొజిషన్ కావాలి అనడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. నిజం వెరీ బ్యాడ్ అనిపించింది. ఓకే సరే అయినాక మళ్ళీ ఇమాన్యుయల్ అసలు నేను బానిసలుగా మేము ఎందుకు ఇలా వేరే రాజ్యానికి పోతున్నాం అని అంటారు. వేరే డోర్ ఓపెన్ చేయండి కళ్యాణ్ అంటారు, డోర్ ఓపెన్ చేయండి వేరే రాజ్యానికి పోతారంటే పంపిస్తాం, డోర్ ఓపెన్ చేయండి అంటారు. నాకు అది హైలైట్ అనిపించింది. కనుక చేతులు ఇవన్నీ భరణి గారు వీళ్ళందరూ ఉంటారు. తర్వాత హైలైట్ అనిపించింది. నేరుగా వీళ్ళే నామినేషన్ చేస్తే నామినేట్ అయ్యే అంటే ఓకే వీళ్ళని వీళ్ళు చేసి ఉంటారంటే నిఖిల్ అంటారు, మనం వీళ్ళకి ఒక పరిష్కారం చేద్దాం. పరిష్కారం ఏం చేయాలంటే వీళ్ళు ఫుడ్ అన్నీ తినడం బంద్ చేసిండ్రు కదా, ఎవరు మన వీళ్ళు మన ప్రజలు ఫుడ్ తినడం బంద్ చేసిండ్రు. ఫుడ్ తినడం బంద్ చేసినప్పుడు వీళ్ళు అంటారు, మన ప్రజలు ఫుడ్ తినడం బంద్ చేసినందుకు మనం ఒకటి చేద్దాం, ప్రజలు ఫుడ్ తినేలా మనం ప్రయత్నిద్దాం. ఏం చేద్దాం, ప్రజలు ఫుడ్ తినేలా ప్రయత్నించాలంటే ఫస్ట్ ప్రజలతోన వీళ్ళు ఉండి మంచిగా ఉండి వీళ్ళు ప్రవర్తించాలి. మంచిగా ఉండి ప్రవర్తించాలి మీన్స్ ఏంటంటే వీళ్ళు కొన్ని గొడవలు అవన్నీ జరుగుతున్నాయి, ఆ గొడవల నుంచి దూరంగా ఉండి వీళ్ళందరినీ ఎలానో అలాగా ప్రజలని హ్యాపీగా ఉంచాలని నా ఒపీనియన్ అని చెప్తాడు. అది హైలైట్ అనిపించింది. నిజంగా ఎంతమందికి అనిపించిందో కాదో నాకు తెలియదు కానీ నాకైతే హైలైట్ అనిపించింది. తర్వాత ఇంకా ప్రజలకు ఫుడ్ వాటర్ తాగిపిస్తా, నేను మంచినీళ్ళు తాగిపిస్తా అని చెప్తారు. మంచినీళ్ళు తాగిపిస్తామని ఇంకా వాళ్ళు మంచినీళ్ళు తాగిపిస్తా అని చెప్పి మంచినీళ్ళు తాగిపిస్తామని వీళ్ళు అనుకుంటారు. మంచినీళ్ళు తాగుదాం ఎట్టి పరిస్థితుల్లో అది అని అంటారు. హైలైట్ అనిపించింది నిజంగా, చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఏమనిపించిందో నాకు తెలియదు కానీ సూపర్ అనిపించింది. తర్వాత నేరుగా వాళ్ళు నాకు తాగమంటే మేము తాగము, మీరు తాగినాక వేరే మారుస్తారు అంటే ఇమాన్యుయల్ కూడా ఫుల్ కామెడీ. ఎంత కామెడీ అంటే వాళ్ళు ఎంత ఏమన్నా కూడా పట్టించుకోడు, ఎంత ఏమన్నా కూడా వాళ్ళని అంత అంటే సారీ రీతు మీద ఎంత కామెంట్స్ చేసినా కూడా రీతు ఒక్క మాట అన్న చూడండి, అబ్బా సూపర్. రీతు మాత్రం హైలైట్. నర్తకి అంటారు, రాణి కాదంటారు, అదే అంటారు, ఇది అంటారు. నిజంగా చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా వీళ్ళందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరు, భరణి గారు కూడా నిజంగా సూపర్, సుమనన్న సూపర్, సుమనన్న ఫన్ను, భరణి గారు వీళ్ళందరూ ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. తర్వాత ఈ వీళ్ళందరూ ఎంత బాగా అనిపించింది అంటే వీళ్ళు ఇచ్చిన కంటెంట్ మాత్రం super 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 super. వెనక సుమనన్న లోపలికి వస్తుంది. సుమనన్న లోపలికి వచ్చినప్పుడు మీరు ఎగ్స్ ఎందుకు దొంగతనాలు చేసిండ్రు, ఎగ్స్ ఎందువల్ల మీరు దొంగతనాలు చేసిండ్రు, ఎగ్స్ని ఎందుకు మీరు ఇలా అనుకుంటుర్రు అని భలే మాట్లాడతారు. భరణి గారు కూడా వచ్చి ఎగ్స్ దొంగతనాలు చేయడం కోసం వీళ్ళు వచ్చి ఇలా ఉండిపోయారు అని అంటారు. నిజంగా హైలైట్ అనిపించింది. నిజంగా ఎగ్స్ దొంగతనాలకు వచ్చి సుమన ఇరికిపోతాడు. ఏడ వీళ్ళ దాంట్లో రాజుల దాంట్లో ఇరికిపోతాడు. ఇరికిపోయినప్పుడు అప్పుడు సుమనన్న అంటాడు, నేను మీరు ఎందుకు స్ట్రైక్ చేశారు చెప్పండి నాకు అని అంటాడు. నేను స్ట్రైక్ ఏం చేయలేదు, మేము స్ట్రైక్ ఏం చేయలేదు అని అంటారు. స్ట్రైక్ చేయండి ఎందుకు అట్లా ఎట్లా అంటారు, ఎందుకు స్ట్రైక్ చేశారు కదా, స్ట్రైక్ చేయలే అని ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అని మాట్లాడుకుంటే సూపర్. ఎంత ఫన్ అంటే నిజంగా సుమన్ అన్న లేదు మా వాళ్ళందరూ వచ్చినాకనే మాట్లాడితే, మా వాళ్ళు రాకముందు అయితే నేను మాట్లాడాను భలే చెప్తుంటాడు. హైలైట్ అనిపించింది. ఇంకా సూపర్ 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 అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది. సుమన్ అన్న వీళ్ళ ఫన్ అయినా వీళ్ళైనా ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. తనుజ కూడా ఎంత ఫన్ చేస్తాడు. సుమన్ అన్న దివ్య అయితే దివ్య కూడా తర్వాత మంచిగా గేమ్ ఆడతారు, మంచిగా అనిపిస్తుంది. తర్వాత లాస్ట్ డెమో అందరినీ ఈ అదేంటంటారు వీళ్ళందరూ తర్వాత ఒక కూర్చోమని చెప్తాడు సార్. నాగార్జున సార్ అంటాడు, బిగ్ బాస్ కూర్చోమని చెప్తాడు. బిగ్ బాస్ కూర్చోమని చెప్పి రాజు ఒక రాజుగా ఉన్నప్పుడు అది కళ్యాణ్ రాజుగా తీసుకుంటారు. ఏదైనా ప్రజలు ఎవరినో ఒకరిని ఇద్దరిని ఎంచుకోవాలంటారు. ఇద్దరిని ఎంచుకోవాలన్నప్పుడు డెమాన్ గురించి డెమాన్ చెప్తాడు, నేను 7 వీక్స్ నుంచి చాలా కష్టపడుతున్నాను, నన్ను ఎవ్వరు నాకు వస్తలేరు కూడా వస్తలేరు, వాళ్ళు నాతో మాట్లాడట్లేదు కూడా మాట్లాడట్లేదు, అంటే మాట్లాడట్లేదు అంటే మేము గేమ్ ఆడుతుంటే కూడా నన్ను ఆడనించట్లేదు వీళ్ళు, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి అని చెప్తారు. అది హైలైట్ అనిపించింది నిజంగా, చాలా చాలా బాగా అనిపించింది. మీకు ఎంతమందికి అనిపించిందో నాకు తెలియదు కానీ ఇంకా సపోర్ట్ చేయాలి అని అదైతే నాకైతే చాలా బాగా అనిపించింది. నిజం చెప్తున్నా, ఎంత బాగా అనిపించింది అంటే సపోర్ట్ చేయాలి. అప్పుడు తనుజ అంటే తనుజని చూసి ఇరిటేట్ వస్తుంది, ఇరిటేట్ అంటే ఇరిటేట్. అరే మేము కూడా చేస్తున్నాం అంటే అందరూ అందరు చేస్తున్నారమ్మా, ఎందుకు అంత ఉరుకులాడుతున్నావు, ఎందుకు నిన్ను గెలిపించాను కదా అని ఒక ఒపీనియన్ అనిపిస్తుంది. ఎప్పటికీ ఈ కళ్యాణ్ తనుజని సేవ్ తనుజ వీళ్ళందరూ కలిసి తనుజని దివ్యని సేవ్ చేసుకుంటారు. అరే సంజన గారి కన్నా చేయొచ్చు, ఇంకా వీళ్ళిద్దరినే చేసుకుంటూ పోతారా, ఎంతవరకు ఉందిరా బాబు వీళ్ళు. నిజంగా చాలా సెల్ఫిష్లా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఏం మనుషులరా నాయన మీరు అందరూ, మీరు ఇంతకు మనుషులేనా అని ఒక ఒపీనియన్ ఎంతమందికి వస్తుందో నాకు కమెంట్ చేయండి. నాకైతే ఏం మనుషులరా నాయన మీరు అందరూ, ఇంత ఘోరమైన మనుషులు ఉంటారేంది అని ఒపీనియన్ అయితే వచ్చింది. తర్వాత దివ్యని చేశాడు డెమాన్. పాపం డెమాన్ ఆడ కాముష కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చుంటారు అందరూ. అరే నెక్స్ట్ టైం వస్తారు లేరా అని అందరూ ఇప్పుడు సంజయ్ చేస్తారు. Is okay అంటే is not okay అని అంటాడు. కళ్యాణ్ వస్తాడు, అరే గేమ్స్ ఆడదు లేరా, ఇడిచిపెట్టరా దాని గురించి ఇడిచిపెట్టేసా అంటే లేదురా ఇది ఆడడానికి గేమ్స్గా ఆడడానికి వచ్చాం కదరా అని అంటారు అందరూ. గౌరవ్ అయితే సూపర్ అని నేనే నిన్నే సెలెక్ట్ చేసిన, వాళ్ళందరూ వాళ్ళ పేర్లే సెలెక్ట్ చేసి నా పేరు చేయలేదు. ఎందుకంటే ఇమాన్యుయల్ ఎందుకు సెలెక్ట్ చేసిండు దివ్యని అంటే నేను చెప్తా, దివ్యని ఎందుకు సెలెక్ట్ చేసిండంటే దివ్య ఆల్రెడీ సపోర్ట్ చేసింది కదా 2 టైమ్స్ కెప్టెన్కి, ఇప్పుడు ఇమాన్యుయల్ సపోర్ట్ చేయకపోతే అట్లా ఆ విధంగా సెలెక్ట్ చేసిండని అనుకుంటా నేనైతే. కానీ నాకు అస్సలు నచ్చలేదు నిజంగా, వెరీ బ్యాడ్ అనిపించింది. పాపం డెమాన్ కీరా కూడా సపోర్ట్ చేయకపోతే ఎంతవరకు కరెక్ట్ బాబోయ్ పాపం. తర్వాత డెమాన్ అట్లా పెట్టుకోడు తీసేస్తాడు మా ఇంట్లోకి వెళ్ళి అప్పుడు తీసేస్తాడు. ఇంకా కళ్యాణ్ తనుజని ఎంచుకుంటారు. కావాలని తనుజని ఎంచుకుంటారు, కావాలని కళ్యాణ్ ఓడిపోతాడని నా ఒపీనియన్. మీకు ఎంతమందికి అనిపించిందో నాకు తెలియదు. కళ్యాణ్ వరస్ట్ బిహేవియర్ అంటారు నేనైతే. ఎందుకు కావాలని తనుజతో మంచి మార్కులు కొట్టేయడం కోసం తనుజని ఎంచుకున్నాడా అని నా ఒపీనియన్. మీకు ఏమనిపించిందో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఒపీనియన్ అయితే కళ్యాణ్ అదే అనిపిస్తుంది. కావాలని తనుజతో మంచి మార్కులు కొట్టేయడం కోసమే తనుజని ఎంచుకున్నాడు అనే నా ఒపీనియన్ అండి. మీకేమనిపిస్తే అది కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నిజంగా మీరు ఇలానే కమెంట్స్ చేసుకుంటే, ఇలానే నాకు సపోర్ట్ చేస్తుంటే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. నిన్న ఎపిసోడ్లో మీకు ఎంతమందికి ఎవరెవరు బ్యాడ్ అనిపించింది, ఎవరెవరు గుడ్ అనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. బాయ్.